కాపాడండి, కాపాడండి పత్రికా స్వేచ్ఛను. కాపాడండి, కాపాడండి పత్రికా స్వేచ్ఛను. కాపాడండి, కాపాడండి పత్రికా స్వేచ్ఛను. కాపాడండి, కాపాడండి, పత్రికా స్వేచ్ఛను. విలేకరులపై దాడులు చేసిన వారిపై వెంటనే చర్యలు. విలేకరులపై దాడి చేసిన వారిపై వెంటనే చర్యలు. విలేకరులపై దాడి చేసిన వారిపై వెంటనే చర్యలు. నశించాలి, నశించాలి వైసీపీ ప్రభుత్వం. నశించాలి, నశించాలి వైసీపీ ప్రభుత్వం.
నశించాలి, నశించాలి. దాడి చేసినటువంటి వాళ్ళపైన వెంటనే. సిగ్గు, సిగ్గు, జర్నలిస్టులపైన దాడులు చేయడం అంటే. సిగ్గు, సిగ్గు, జర్నలిస్టులపైన దాడి చేయడం అంటే. కాపాడాలి జర్నలిస్టులను వెంటనే. ఆదుకోవాలి జర్నలిస్టు దాడులను వెంటనే. పోరాడతాం, పోరాడతాం, ఆంధ్రజ్యోతి రిపోర్టర్పై దాడి చేసినటువంటి వైసీపీ. పోరాడతాం, పోరాడతాం, ఆంధ్రజ్యోతి రిపోర్టర్ పైన దాడి చేసినటువంటి వైసీపీ కార్యకర్తలను అరెస్ట్ చేసేంత వరకు.
నిన్నటి దినం సిద్ధం సభలో ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ అయినటువంటి కృష్ణపై వైసీపీ కార్యకర్తలు పెద్ద ఎత్తున దాడి చేయడం జరిగింది. మరి విలేకరులు అనేటువంటి వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళి సమాచారాన్ని సేకరించడం వాళ్ళ వృత్తి. ఆ సమాచారాన్ని సేకరించడానికి వెళ్ళినటువంటి విలేకరులపై దాడులు చేయడం హేయమైన చర్య, సిగ్గుచేటు. ఈ విధానానికి వ్యతిరేకంగా వారిని శిక్షించాలని, కఠినమైన శిక్షలు పెట్టి, కఠినమైన చట్టాలను పెట్టి వారిని శిక్షించాలని, వెంటనే అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తూ ఏపీయూడబ్ల్యూజే ఆధ్వర్యంలో ఈరోజు ఈ ధర్నా కార్యక్రమం కొనసాగింది. మరి ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యుల్ని ఇప్పుడు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
మిత్రులారా, ఫోటోలు తీసుకుంటారు, ఏమైనా చేస్తారు, అడిగే హక్కు వాళ్ళకు ఉంది. కాకపోతే ఏంటంటే వాళ్ళకు ఒక చట్టం ఉంది. ఆ కేసులు కూడా ప్రభుత్వం కూడా చెప్పింది, వాళ్ళ మీద ఏదైనా దాడులు జరిగితే కూడా కేసులు పెట్టాలని కూడా చెప్పింది. ఎక్కడ నడుస్తుంది? దిశ చట్టం ఉంది, కేసులు లేవు. ఇట్లా విలేకరులను కొడితే కేసులు లేవు. డిస్కస్ ఏదైనా మాట్లాడితే వాళ్ళ మీద కేసులు పెడతారు, ఎవరైనా కొట్టడం జరుగుతుంది. ఎక్కడ ఉంది చెప్పండి? ఏదైనా ప్రశ్నిస్తే, ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఏదైనా ప్రశ్నిస్తే వాళ్ళ మీద దాడులు చేయడము, ఇవన్నీ మేము ఖండిస్తూనే ఉన్నాం తెలుగుదేశం పార్టీ తరఫున. కాబట్టి వాళ్ళ పైన చర్య తీసుకోవాలి. అక్కడ ఉన్న ఎస్పీ గారు కానీ ఎవరైనా సరే, అయ్యా ఇది ఫోర్త్ ఎస్టేట్, ఎవరికైనా అడిగే హక్కు ఉంది కాబట్టి వాళ్ళు వస్తారు, రాస్తారు. మా పార్టీలో మీటింగ్ జరిగినప్పుడు కూడా మేము కూడా వాళ్ళని కూడా సాక్షి రిపోర్టర్లను కూడా ఆహ్వానిస్తున్నాం. ఎందుకంటే వాళ్ళకి హక్కు ఉంది, రాసుకోండి, అక్కడ ఏం జరుగుతుందో రాసుకోండి, తప్పెందుకు, భయపడతారు ఎందుకు?
కాబట్టి ఇలా కిందున్న కార్యకర్తలు మీరు ఈ విధంగా చేయడం మంచి పద్ధతి కాదు. ప్రభుత్వాలు వస్తుంటాయి, ప్రభుత్వాలు వస్తాయి, పోతుంటాయి, కానీ ఇటువంటి దుర్మార్గమైన చర్యలు మంచిది కాదు. కాబట్టి మీరు అందరూ తెలుసుకొని దీనిపైన కూడా ఆ విలేకరి పైన దాడి చేసిన వ్యక్తిని ఆయన తీవ్రవాది, ఆ విధంగా కొట్టడం అనవసరమయ్యేది. కాబట్టి ఆయన మీద కేసులు పెట్టి మేము ఈ విలేకరుల తరఫున మేము కూడా సంఘీభావం తెలుపుతున్నాము. మేము ఇది సపోర్ట్గా ఉంటామని చెప్పేసి ఏపీడబ్ల్యూజే కూడా మేము కూడా సపోర్ట్గా ఉంటాము. దీని వరకు ఎక్కడి వరకైనా మేము పోరాడతామని చెప్పి మీ సభాముఖి తెలియజేసుకుంటున్నాం.
సోదరులారా,
నాయకులకు, మా సోదరుడు సిపిఐ పార్టీ మండల కార్యదర్శి రాజు గారికి, మరి ఇతర సిపిఐ పార్టీ సీనియర్ నాయకులు మాజీ ఎంపీటీసీ మునిస్వామి గారికి, ఇతర పాత్రికేయ మిత్రులకు, సోదరులకు, ఏపీడబ్ల్యూజే యూనియన్ నాయకులకు అందరికీ కూడా ఇవాళ నా యొక్క పేరు పేరున విప్లవ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. సోదరులారా, ఇది చాలా హేయమైన చర్య. ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా అందరి మీద దాడులు కొనసాగిస్తున్నాడు. ప్రజలకు స్వేచ్ఛ లేదు, రైతులకు స్వేచ్ఛ లేదు, ఉపాధ్యాయులకు స్వేచ్ఛ లేదు, కార్మికులకు స్వేచ్ఛ లేదు. భయభ్రాంతులకు గురి చేసేటువంటి పరిస్థితి వచ్చింది. మరి ఇటువంటి పరిస్థితులను రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేసే ఒక వారధి లాంటి పత్రికా విలేకరులు మరి చాలా నిజాయితీగా వాళ్ళు పనిచేస్తున్నటువంటి విలేకరులతో, నిస్వార్థంగా పనిచేస్తున్న విలేకరుల పైన దాడి చేయడం అంటే ఇది చాలా చిగ్గుచేటైన చర్య. మరి నిన్నటి దినము అనంతపురంలో జరిగినటువంటి బహిరంగ సభలో అక్కడికి వెళ్ళినటువంటి ఫోటోగ్రాఫర్పై దాడి చేయడం అంటే ఇది చాలా దుర్మార్గమైన చర్య. ఇది గుండాగిరి, ఇది దుండగుల చర్య. ఖచ్చితంగా ఈ దాడి చేసిన వైసీపీ గుండాలపై, ఎవరైతే దాడి చేసినారో పత్రికా సోదరుల మీద, వారిపైన వెంటనే చర్యలు తీసుకోకపోతే మేము సిపిఐ పార్టీగా మా ఏపీడబ్ల్యూజే విలేకరుల సంఘానికి మరి విలేకరుల మిత్రులకు ఎల్లవేళలా అండగా ఉంటామని, ఈ ప్రభుత్వం ఇటువంటి చర్యలు మానుకోకపోతే ఇది చాలా హేయమైన చర్య, దీన్ని పూర్తిగా మేము ఖండిస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాం.
సోదరులారా,
దర్శనము నిన్న జరిగిన అనంతపురంలో సిద్ధం కార్యక్రమానికి తన విధులను నిర్వహిస్తున్న ఆంధ్రజ్యోతి రిపోర్టర్ కృష్ణ గారిపై దౌర్జన్యం చేసి భౌతికంగా దాడులు చేయడం చాలా హేయకరం. దీనికి ఈ ముఖ్యమంత్రి దగ్గరకు చేసినటువంటి కార్యక్రమంగా నేను భావిస్తున్నాం. తెలుగుదేశం పార్టీ తరఫున దీన్ని ఖండిస్తున్నాం. అంతేకాక ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరు ప్రశ్నించిన వారిని ఒక డాక్టర్ని అయితేనేమి, ఒక టీచర్లను అయితే రకరకాలుగా బాధలు పెట్టి వారిపై హింసలు చేసి ఒక దౌర్జన్యకాండను సృష్టించి బీహార్ నుంచి తలపించే విధంగా ఈ రాష్ట్రాన్ని ఇప్పుడున్న ముఖ్యమంత్రి పరిపాలిస్తున్నాడు. కావున విలేకరులు అంటే ప్రజలకు ప్రభుత్వానికి మధ్యన వారధి. ప్రతి ఒక్క విషయాన్ని ప్రజలకు తెలియజేయడమే వాళ్ళకి ఉన్నటువంటి రాజ్యాంగం కల్పించిన హక్కు. ఇటువంటి హక్కులను కాలరాయడం చాలా హేయమైన చర్య. ఈ చర్యకు తెలుగుదేశం పార్టీ తరఫున కూడా పూర్తి మద్దతు తెలుపుతూ ఏపీడబ్ల్యూజేకి మద్దతు తెలుపుతూ తెలియజేస్తున్నాం.
సోదరులారా,